హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ స్ట్రాంగ్గా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు, హెల్తీగా ఉన్నారని అనుకుంటున్నాను. అందరూ కూడా చక్కగా హ్యాపీగా ఉండాలి, మీరు కోరుకున్న విషెస్ అన్నీ తొందరలోనే ఫుల్ఫిల్ అవ్వాలని ప్రతిరోజు కూడా నా మెడిటేషన్లో యూనివర్స్కి అయితే అన్నీ కూడా కన్వే చేస్తున్నానండి. తొందరలోనే మీరు ఏదైతే కోరుకుంటున్నారో, ఏవైతే అనుకుంటున్నారో అవన్నీ కూడా మీ డ్రీమ్స్ అన్నీ ఫుల్ఫిల్ అయ్యి మీరు ఏది కావాలి అనుకుంటున్నారో అవన్నీ కూడా యూనివర్స్ ఇస్తుందండి. సో ఇక్కడ బిలీవ్ చేయండి, నమ్మండి, నమ్మిత నమ్మినంత మీకు మంచి జరుగుతుంది. సో ఎవరైతే నా కామెంట్లో తెలియచేస్తున్నారో నాకు రీడింగ్ రెజనేట్ అయింది మేడం అని ఎవరైతే నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you thank you so much అండి. మీరు చెప్తేనే నాకు తెలుస్తుంది రీడింగ్ రెజనేట్ అయింది లేదు అనేది. సో అందరికీ కూడా పేరు పేరున once again thank you so much అండి, గ్రాటిట్యూడ్. సో ఎవరైతే న్యూ సబ్స్క్రైబర్స్ వచ్చారో వాళ్ళందరికీ కూడా thank you thank you so much అండి. మన ఫ్యామిలీలోకి వచ్చిన వాళ్ళందరికీ కూడా హార్ట్ఫుల్గా నేను అందరికీ కూడా welcome అయితే చెప్తున్నాను, న్యూ సబ్స్క్రైబర్స్కి అందరికీ. సో రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది యాజ్ యూజువల్గానే నాకు కామెంట్లో తెలియచేయండి. ఇదైతే పూర్తిగా టైమ్లెస్ అండ్ జనరల్ రీడింగ్ అండి. సో మీకు కనుక రెజనేట్ అయితే మీరు కంటిన్యూ చేయండి, మీకు కనుక రెజనేట్ అవ్వట్లేదు అంటే ఈ రీడింగ్ మీకోసం కాదు అనేది మీరు అర్థం చేసుకోండి. ఇన్ కేస్ రెజనేట్ అవ్వకపోయినా పర్వాలేదు, మేము చూస్తామంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడొచ్చండి. రెజనేట్ అయిన పాయింట్స్ ఏమైనా ఉంటే వాటిని మీరు తీసుకోవచ్చు. సో ఎవరికైతే పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటారో నా నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది, వాళ్ళు నన్ను వాట్సాప్లో అప్రోచ్ అవ్వచ్చండి. సో రీడింగ్ ఎలా ఉంది, నచ్చుతుంది, రీడింగ్ మాకు రెజనేట్ అవుతుంది అని చెప్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you so much అండి. రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అందరికీ కూడా thank you thank you so much అండి. Once again thank you so much అండి. Gratitude universe, gratitude gratitude gratitude. ఎప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో మీ ఎనర్జీస్ని మీరు చక్కగా ప్లెజెంట్గా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. మీ నేమ్ చెప్పుకోండి, మీ పార్ట్నర్ నేమ్ చెప్పుకోండి, అసలు మీరేం కోరుకుంటున్నారు అనేది యూనివర్స్కి తెలియచేయండి. ఎనర్జీస్ అన్నిటి కూడా మీరు చక్కగా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. ఈరోజు అసలు మీ పార్ట్నర్ నుంచి అంటే మీ ప్రేమకి సంబంధించి సందేశాలు ఏవైతే ఉన్నాయో, అంటే వాళ్ళు అసలు మీకు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా, వాళ్ళు ఎలా ఉన్నారు అంటే అందరి విషయంలోనూ కూడా ప్రేమ అయితే ఉంటుంది, ఎమోషనల్ బాండింగ్లోకి ఎంటర్ అవుతున్నారు. కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వలన, థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ వలన కొంతమంది విషయంలో దూరం అవ్వటం, కొంతమందికి మీ ప్రేమను బయటకు చెప్పుకోలేక ఇబ్బంది పడటం, మీరున్న సిచ్యువేషన్స్ వలన ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. అసలు ఈ ప్రజెంట్ సిచ్యువేషన్స్లో అసలు ఎట్లా ఉంది ఏంటి, అసలు ప్రేమ అనేది ఎలా ఉంది, వాళ్ళు ఎట్లాంటి మెసేజెస్ మీకు మీ పార్ట్నర్ ఫార్వర్డ్ చేయాలి అనుకుంటున్నారు అనేది అయితే రీడింగ్లో చూద్దామండి. సో యూనివర్స్కి మీ ఎనర్జీస్ అన్నిటినీ కూడా బాగా కనెక్ట్ చేసుకోండి. హార్ట్ఫుల్గా, అంటే మైండ్లో ఏమీ లేకుండా చక్కగా హ్యాపీగా ఉండండి. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఆల్రెడీ మనం తీయకుండానే కొన్ని కార్డ్స్ అయితే స్కిప్ అయిపోయి పడినవి. సో చూద్దాం అసలు వాళ్ళు మీకు ఎలాంటి మ్యాటర్స్లో కన్వే చెయ్యాలి అనుకుంటున్నారు కానీ కన్వే చేయలేకపోతున్నారు, అసలు వాళ్ళ ప్రజెంట్ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, ఏదైనా మీతో చెప్పాలనుకుంటున్నారా అనేది అయితే చూద్దాం రీడింగ్లో. I don't know where to start. అసలు ఏమనుకుంటున్నారంటే అసలు ఎక్కడ నుంచి నేను చెప్పాలనుకున్నది స్టార్ట్ చెయ్యాలి నాకు తెలియట్లేదు అన్నట్టు. ఇవన్నీ కూడా మీ యొక్క పార్ట్నర్ నుంచి వచ్చే సందేశాలండి. అంటే సందేశాలంటే డైరెక్ట్గా మీకు చెప్తు చెప్తున్నారా అంటే చెప్పరు, చెప్పాలి అనుకుంటున్నారు. వాళ్ళ మనసులో ఉన్నవి యూనివర్స్ మీకు ఈ రూపంలో తెలియచేస్తుంది. సో మీరు ఇవన్నిటినీ కూడా ఎట్లా తీసుకుంటారంటే వాళ్ళు చెప్తున్నట్లే, అంటే వాళ్ళ మనసులో ఉంది కానీ ఎవరైతే ఎనర్జీస్ కనెక్ట్ చేసుకున్నారో అట్లాంటి వాళ్ళకి ఎవరికైతే పాయింట్స్ రెజనేట్ అవుతున్నాయో వాళ్ళందరూ కూడా నా కామెంట్లో తెలియచేయండి. వాళ్ళకి అంటే మీ నుంచి దూరం అయిపోయిన పార్ట్నర్ కానీ మీ పర్సన్ కానీ ఎమోషనల్ బాండింగ్లో, ఇక్కడ పార్ట్నర్ అంటే ఎవరైనా అయి ఉండొచ్చండి. మీరు మీకు బాగా నచ్చిన వ్యక్తి, మీ మనసుకు ద దగ్గరైన వ్యక్తి, మీ సోల్మేట్, అంటే మీ రిలేషన్షిప్లో మీ వైఫ్, హస్బెండ్, ఎవరైనా లవర్ అండ్ మీ ఫ్రెండ్స్, కొలీగ్స్, లేకపోతే మీ బ్రదర్, సిస్టర్, ఇక్కడ ఎవరిని మీరు మీరు సోల్మేట్ అనుకుంటున్నారో వాళ్ళని ఏం చెప్పుకొని ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి. సో అంటే మీ మధ్య కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినా, మీ మధ్య ఒక గ్యాప్ వచ్చినా, మీతో మాట్లాడలేకపోతున్నా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఉన్న వాళ్ళ నుంచి వచ్చే సందేశాలు అన్నమాట.
అంటే వాళ్ళు డైరెక్ట్గా ఇక్కడ అదే చెప్తుంది యూనివర్స్ ఏంటంటే, I don't know where to start, ఎక్కడ నుంచి నాకు ఏది మొదలు పెట్టాలో నాకు తెలియట్లేదు అనే ఫీల్లో వాళ్ళు ఉన్నారంట. అంటే వాళ్ళకి తెలుస్తుంది మీ దగ్గరికి రాలేకపోతున్నాము, మీతో మాట్లాడలేకపోతున్నాము, ఇన్ కేస్ మిమ్మల్ని బాధ పెట్టాము, ఇట్లాంటివన్నీ కూడా. అంటే వాళ్ళకి ఎందుకు స్టార్ట్ చేయాలి, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో తెలియట్లేదు అంటే అర్థమేంటో మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. వాళ్ళు చేసిన మిస్టేక్కి వాళ్ళు ఒక్కొక్కసారి మీ ముందుకు రాలేకపోతారు, మీ ముందుకి మాట్లాడలేకపోతారు, వాళ్ళలో వాళ్ళే చిన్నతనంగా ఫీల్ అవుతున్నారు అనేది కూడా ఇక్కడ అర్థమవుతుంది. సో అది చెప్తుంది universe. Will you leave me like others, నువ్వు కూడా నన్ను మిగతా వాళ్ళలాగే వదిలి వెళ్ళిపోతున్నావా నా నా లైఫ్లో నుంచి అని వాళ్ళు క్వశ్చన్ చేసుకుంటున్నారట మిమ్మల్ని గురించి. అంటే మిమ్మల్ని అడగాలనుకుంటున్నారు ఏంటని, ఈ మాటలు కానీ ఈ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటి వలన కానీ మీరు కూడా వాళ్ళని వదిలి, అంటే మీరేమనుకుంటారు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఉన్నారు వాళ్ళు, అక్కడ బాగానే ఉన్నారు, అక్కడ వాళ్ళకి అన్నీ క కరెక్ట్గానే వెళ్తున్నాయి, మేబీ వెళ్ళినా కూడా వాళ్ళు మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు, వాళ్ళు మీతో ఈ సందేశాలన్నీ పంపిస్తున్నారు అని అయితే యూనివర్స్ చెప్తుంది. మిగతా వాళ్ళలాగే నువ్వు కూడా నన్ను అర్థం చేసుకోలేక వదిలి వెళ్ళిపోతున్నావా, నాకు దూరం అయిపోతున్నావా అనే ఒక మనసులో ఒక ఆలోచన అయితే వాళ్ళలో ఉందంట. అది మీకు అడగాలి అని కూడా అనుకుంటున్నారంట. You are so different from around everyone around me, మీకంటే వాళ్ళకి ఎవ్వరూ ఎక్కువ కాదు. అంటే వాళ్ళ చుట్టూ ఎవరైతే ఉన్నారో వ్యక్తులు, అంటే వాళ్ళ రిలేటివ్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ, లేకపోతే కొలీగ్స్ కానీ, ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళెవ్వరూ కూడా నీకంటే నాకు ఎక్కువ కాదు, అందరికంటే నువ్వు నాకు ఒక డిఫరెంట్ పర్సన్వి అని వాళ్ళ వాళ్ళు అనుకుంటున్నారంట. కానీ అని చెప్పాలి అనుకుంటున్నారంటే ఇవన్నీ కూడా ప్రేమ, ఇవన్నీ కూడా మీ పార్ట్నర్ నుంచి మీకు వస్తున్న సందేశాలు కదా, ఇవన్నీ వాళ్ళ మనసులో మాటలు. కానీ వచ్చి మీరు అనుకోవచ్చు, వచ్చే చెప్పొచ్చు కదా, వచ్చినప్పుడు పక్కనున్నప్పుడేమో మమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు, లేకపోతే మమ్మల్ని సరిగా పట్టించుకోవట్లేదు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఉన్నారు, కానీ ఎందుకు ఇవన్నీ వాళ్ళ మనసులో ఉన్నాయంటే మేము ఎలాగా అనుకుంటాము అనేసి అని అంటే, వాళ్ళు ఎవరైతే సపరేషన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని కాదనుకొని వెళ్ళి అక్కడ ఏదైతే జరుగుతుందో దానికి వాళ్ళు మొహం చూపించుకోలేని స్థితిలో వాళ్ళు ఉన్నాము అని వాళ్ళు బాధపడుతున్నారు అనేది యూనివర్స్ చెప్తుంది. అంటే ఏదైతే మిమ్మల్ని మోసం చేయడం కానీ, లేకపోతే మిమ్మల్ని మీతో మిమ్మల్ని ఏమార్చి వెళ్ళటం కానీ, ఇట్లాంటి సిచ్యువేషన్స్లో వెళ్ళడం అయితే జరిగింది. కానీ అక్కడి నుంచి వెనక్కి రాలేరు, అలా అని మీతో ఉండలేరు. మీ దగ్గరికి వస్తే మోసం చేసినట్లే మీ మీరు వాళ్ళ మాటని ఇక నమ్మరు అనేది వాళ్ళకి తెలుసంట. నీ ఇంకా ఏం చెప్తున్నా ఏం ఏం చెప్పాలి అనుకుంటున్నారంటే, నా వల్ల నువ్వు చాలా చాలా బాధపడ్డావు, నా నా వల్ల నేను నిన్ను చాలా హర్ట్ చేశాను, నీ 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 ఏదైతే నేను చేసే పనులు కానీ ఏదైతే నువ్వు ఉన్నాయో అవన్నిటికీ కూడా నేను ఇప్పుడు రియలైజ్ అవుతున్నాను. Why do I feel this way, నేను ఎందుకు ఇప్పుడు రియలైజ్ అవుతున్నానో కూడా నాకు అర్థం కావట్లేదు. ఎప్పుడు ఇప్పుడు ఈ సిచ్యువేషన్స్లో నేను ఎందుకు అలా ఆలోచిస్తున్నానో కూడా నాకు అర్థం కావట్లేదు. కానీ ఇవన్నీ నీతో నేను చెప్పాలి అని నాకుంది. సమ్టైమ్స్ నువ్వు గుర్తొచ్చి డ్రగ్స్ తీసి ఆల్కహాలిక్ కూడా అయిపోతున్నాను. అంటే మత్తు తీసుకోవడం కానీ, లేకపోతే ఏదైనా డ్రగ్స్ కానీ, లేకపోతే ఆల్కహాలిక్ కానీ, ఇలా బ్యాడ్ హ్యాబిట్స్కి అంటే మీరు గుర్తొచ్చిన సిచ్యువేషన్స్లో అందరికీ కాదండి, ఇది రెజినేట్ అయిన వాళ్ళు మాత్రమే ఈ పాయింట్స్ని తీసుకోండి. ఇన్ కేస్ మీకు రెజినేట్ అవ్వట్లేదు అంటే మీరు వదిలేసేయండి. కొంతమందికి మాత్రం రెజినేట్ అవుతుంది కదా, వాళ్ళు మాత్రం ఈ పాయింట్స్ని తీసుకోండి. అట్లాంటి సిచ్యువేషన్స్ని కూడా నేను ఫేస్ చేస్తున్నాను అని అయితే వాళ్ళు అనుకుంటున్నారంట. సో ఇవన్నీ కూడా వాళ్ళు మనసులోని మాటలు మీకు మీకు చెప్పాలి అని అనుకుంటున్నారు, కానీ వాళ్ళు మీ దగ్గరికి రాలేరు. ఎవరైతే ఇంకా కొత్తగా మీతో రిలేషన్షిప్లోకి ఎంటర్ అవ్వాలి అనుకుంటున్నారో అట్లాంటి వాళ్ళ ఫీలింగ్స్ కూడా ఈ విధంగానే ఉంటాయి. మీతో నిన్ను నువ్వు నాకు అందరికంటే ఎక్కువ ఇంపార్టెంట్, నేను నిన్ను నిన్ను తప్ప నేను ఎవరిని నా లైఫ్లోకి యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను, నీతో చెప్పాలి అనుకుంటున్నాను కానీ నేను చెప్పలేకపోతున్నాను, ఇట్లాంటి కానీ దాన్ని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో, నా మనసులో ఉన్న ఆ ఫీల్ని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో నాకు తెలియట్లేదు, ఇట్లాంటి మాటలన్నీ కూడా వాళ్ళకి కూడా చెప్పాలని ఉందంట, కానీ చెప్పలేకపోతున్నారు అని అయితే యూనివర్స్ చెప్తుందండి. సో ఇంకా ఎలా ఆలోచిస్తున్నారంటే, is it over, మన రిలేషన్షిప్ ఏదైతే ఉందో, మన ఎమోషనల్ బాండింగ్ ఏదైతే ఉందో అది ముగిసిపోతుందా, నన్ను వదిలే శాశ్వతంగా నువ్వు నన్ను మరిచిపోయావా, నన్ను వదిలేసావా అన్నట్లు వాళ్ళైతే క్వశ్చన్ మిమ్మల్ని అడగాలనుకుంటున్నారంట. ఇవన్నీ డైరెక్ట్గా అడగాలని వాళ్ళు అనుకున్నా వాళ్ళకి వాళ్ళు చేసిన తప్పుల వలన కానీ, వాళ్ళు అక్కడ ఏదైతే మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయి అక్కడ చిక్కుకున్నారో ఆ పరిస్థితుల వల్ల కానీ వాళ్ళు దగ్గరకు వచ్చి మీతో ఇవన్నీ చెప్పలేకపోతున్నారంట. సో వాళ్ళు ఏంటంటే సమ్టైమ్స్ వాళ్ళు ఎలోన్గా ఉన్నప్పుడు, అంటే వాళ్ళు ఒంటరిగా ఉన్నప్పుడు వీటన్నిటిని ఆలోచిస్తున్నారు, వీటన్నిటినీ కూడా యూనివర్స్కి కన్వే చేస్తున్నారు. మీ దగ్గరికి సందేశాల రూపంలో మీ మీకు అందాలి, మీకు చేరవేయాలి అని అన్నట్లు. అంటే నా మనసులో ఎలా అనుకుంటున్నాను, నా మనసులో ఎలా అనుకుంటున్నాను, నేను ఇప్పుడు పశ్చాత్తాప పడుతున్నాను, నేను ఇప్పుడు బాధపడుతున్నాను, ఏదైతే జరిగిందో దానికి నేను ఇప్పుడు సిగ్గుపడుతున్నాను, నా వల్లే నా పార్ట్నర్ హర్ట్ అయ్యిందని నాకు తెలుసు, కానీ మా బంధం ఇంకా ముగిసిపోయిందా, నేను ఇక్కడ ఇరుక్కుపోయాను కానీ రాలేను. సమ్టైమ్స్ వాళ్ళని మర్చిపోలేక నేను ఇలా ఏదైనా మందుకి కానీ ఇట్లాంటి వాటిని కూడా నేను అలవాటు చేసుకోవాల్సి వస్తుంది. ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళకి అనిపిస్తున్నాయంట. ఇగో చెప్పానా నేను, I am blocked, నేను ఈ సిచ్యువేషన్స్లో బ్లాక్ అయిపోయాను అని. ఇప్పుడు యూనివర్స్ ఎవ్వరూ వాళ్ళ ఫీలింగ్స్ని గట్టిగానే రెజనేట్ చేసుకుంటున్నారు. మేబీ ఇది ఎలా ఉంటుందంటే మీలో చూసే వాళ్ళల్లో వ్యూవర్స్లో బాగా ఎవరికో కనెక్ట్ అవుతుంది. అంటే వాళ్ళ నేమ్స్ చెప్పుకొని, వాళ్ళ పార్ట్నర్ నేమ్స్ చెప్పుకొని, వాళ్ళ పార్ట్నర్ ఏం ఆలోచిస్తున్నారు, ఎట్లా అసలు ఏం అనుకుంటున్నారు అనేది వాళ్ళు కరెక్ట్గా కనెక్ట్ చేసుకున్నారు గైస్. సో అదే ఇక్కడ చూపిస్తుంది, I am blocked. అందుకే నేను అనకుండానే ముందునే చూపి చెప్పాను, ఇక్కడ వాళ్ళు బ్లాక్ అయిపోయారు, మీ దగ్గరికి రాలేరు, వచ్చినా కూడా మీకు మొహం చూపించుకోలేని సిచ్యువేషన్స్ ఏమో, మీతో చెప్పలేని సిచ్యువేషన్స్ ఏమో. ఎందుకంటే మీకు చేసిన మోసానికి కానీ, మేము మీకు చెప్పిన మాటలకు కానీ మేము న్యాయం చేయలేకపోయాము. ఏదో అనుకుని దూరపు కొండలు నునుపు అనుకొని దూరంగా వెళ్ళాలి అనుకున్నాం, కానీ అవన్నీ కరెక్ట్ కాదు అని ఇప్పుడు మీరు లేని సిచ్యువేషన్స్లో మీ వాల్యూ వాళ్ళకి తెలుస్తుందట. సో కానీ I am blocked, నేను ఇక్కడ బ్లాక్ అయిపోయాను, నేను ఈ విషయంలో ఇక్కడ స్ట్రక్ అయిపోయాను, నీ దగ్గరికి రాలేకపోయాను. The heat between us and intense. ఎలా అంటే నీకు నాకు మధ్య ఒక వేడి, అంటే ఒక మంట అయితే చెలరేగుతుంది. దాన్ని ఎలా ఆర్పాలో అంటే మంట చెలరేగడం అంటే ఒక కోల్డ్ వార్ అన్నమాట. మీరు బయటపడి వాళ్ళని తిట్టలేరు, వాళ్ళు వచ్చి మిమ్మల్ని క్షమాపణలు అడగలేరంట. ఎందుకంటే చిన్నతనంగా భావించడం ఒకటైతే, ఇంకొన్ని సిచ్యువేషన్స్లో తప్పు చేసాం తప్పు చేసాము మేము రా అనే ఫీల్లో కొంతమంది ఉంటే, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఇంకా వాళ్ళు అక్కడి నుంచి కమిట్మెంట్స్ నుంచి బయటకు రాలేకపోతున్నారంట. అంటే ఏదైతే మీకంటే ఎక్కువ అనుకొని వెళ్ళారో అక్కడ అనుకున్నది ఏమీ జరగట్లేదు, బట్ మీరే వాళ్ళకు గుర్తొస్తున్నారు, కానీ దాన్ని చెప్పుకోలేకపోతున్నారు, అక్కడ ఉన్న కమిట్మెంట్స్ నుంచి బయటకు రాలేకపోతున్నారు, మేము బ్లాక్ అయిపోయామని వాళ్ళకు తెలుసు, బాధపడుతున్నారు. సమ్టైమ్స్ వీటన్నిటి నుంచి బయటపడటానికి ఎలా ట్రై చేయాలో కూడా మాకు తెలియట్లేదు అని వాళ్ళ ఫీల్ ఏదైతే ఉందో, వాళ్ళ మనసులోని ఆ ఆ ఇంటెన్షన్ ఏదైతే ఉందో దాన్ని యూనివర్స్కి కన్వే చేస్తున్నారంట. ఆ పెయిన్, ఆ బాధ అనేది మన ఇద్దరి మధ్య ఉంది. నువ్వు పడుతున్న బాధ నాకు తెలుసు, అలా కానీ నా నేను పడుతున్న బాధ మాత్రం నీకు ఎప్పటికీ అర్థం కాదు. ఎందుకంటే నేను చెప్పుకోలేకపోతున్నాను, నేను మోసం చేసినట్లే నువ్వు అనుకుంటున్నావు అన్నట్లు వాళ్ళ మాట అయితే ఉందంట.
No one understands me but you. నీ ఎవ్వరు కూడా అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో వాళ్ళ మనసు ఎలా ఉందంటేనంట అన్ని విధి విధాలుగా విరిగిపోయినట్లు అనిపిస్తుందంట. ఎవ్వరు కూడా నువ్వు అర్థం చేసుకున్న అట్లు నన్ను ఎవ్వరు కూడా అర్థం చేసుకోలేకపోతున్నారు. అంటే ఎవరైతే కావాలి అనుకుని వెళ్ళారో, ఎవరైతే నాకు నీకంటే ఎక్కువ ఇంపార్టెంట్ అనుకుని వెళ్ళారో ఆ పర్సన్ దగ్గర నుంచి కూడా వాళ్ళకి వాళ్ళు కోరుకున్నంత ప్రేమ కానీ, ఎఫెక్షన్ కానీ, ఎమోషనల్ బాండింగ్ కానీ దొరకట్లేదంట. సో ఇప్పుడు నేను రియలైజ్ అవుతున్నాను, ఏదైతే నువ్వు ఇచ్చినంత ప్రేమ కానీ, నువ్వు నన్ను అర్థం చేసుకున్నంత సిచ్యువేషన్స్ కానీ ఇక్కడ నాకు దొరకట్లేదు అన్నట్లు కూడా వాళ్ళ సందేశం ఉందంట. I wish to be like you. ఎప్పటికైనా నేను నీలాగా ఆలోచించగలుగుతానా? అంటే అంత ప్రేమగా, అంత ఎఫెక్షనేట్గా, అంత నేను ఏదైతే నువ్వు మీరు హోల్ హార్టెడ్గా మీరు వాళ్ళకి ఇచ్చారో దాన్ని వాళ్ళు మిస్యూజ్ చేసుకున్నామని బాధపడుతున్నారు. సో అట్లాంటి సిచ్యువేషన్స్లో వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారంటే, ఎప్పటికైనా మేము నీలాగా ఆలోచించగలుగుతామా, నీలాగా మారగలుగుతామా, నీ దగ్గరికి రాగలుగుతామా అన్నట్లు వాళ్ళ ఆలోచన అయితే ఉందంట. అట్లాంటి మెసేజెస్ని యూనివర్స్కి వాళ్ళు చెప్పుకుంటున్నారంట. అంటే యూనివర్స్కి చెప్పుకోవడం అంటే వాళ్ళు వాళ్ళలో వాళ్ళే ఏదైతే మీతో చెప్పాలి అనుకుంటున్నారో దాన్ని చెప్పలేక, బయటికి చెప్పలేక మనసులో ఆ పెయిన్ని భరిస్తున్నారు. మనసులో అవన్నీ అనుకుంటున్నారు. అవన్నీ మీకు తెలిస్తే బాగుండు అన్నట్లు వాళ్ళ ఆలోచన అయితే ఉందంట. గైస్, ఇక్కడ మీకు అర్థమవుతుందా? ఎవరికైతే ఈ పాయింట్స్ రెజనేట్ అవుతాయి, రెజనేట్ అవుతున్నాయి, ఎస్ మాకు ఇలాంటి ఫీలింగ్స్ మా పార్ట్నర్ మీద మాకున్నాయి, మా పార్ట్నర్ కూడా మా మీద ఉంటాయి అని ఎవరైతే అనుకుంటున్నారో అట్లాంటి వాళ్ళందరూ కూడా నాకు కామెంట్లో తెలియచేయండి గైస్. మీరు చెప్తేనే తెలుస్తుంది నాకు రీడింగ్ మీకు రెజనేట్ అవుతుందా లేదా అని. You are too nice. మీరు చాలా చాలా మంచి పర్సను, కానీ మీరు చూపించే ప్రేమని నేను పొందలేకపోయాను, నేను అర్థం చేసుకోలేకపోయాను, నేను మిస్యూజ్ చేసుకున్నాను, నేను దాన్ని <coughs> కరెక్ట్ వేలో ఉపయోగించుకోలేదు, కరెక్ట్ వేలో దాన్ని తీసుకోలేకపోయాను అని ఇప్పుడు తెలుస్తుందంట వాళ్ళకి. ఈ విషయాన్ని మీకు చెప్పాలి అని అనుకుంటూ అని అనుకుంటున్నారు, కానీ మనసులోనే అనుకుంటున్నారు, చెప్పలేరట. You are too nice, I don't deserve your kindness. మీ మీది ఏదైతే ప్రేమ కానీ, ఏదైతే మీరు చూపించే ఆప్యాయత కానీ ఉందో దానిని నేను తీసుకోలేకపోయాను, నేను కరెక్ట్ వేలో నేను దాన్ని ఆస్వాదించలేకపోయాను, అన్నిటినీ కూడా నేను మిస్ చేసుకున్నాను, ఎంత ప్రేమని అభిమానాన్ని కూడా నేను పోగొట్టుకున్నాను అన్నట్లు వాళ్ళ ఆలోచన అయితే ఉందంట. ఈ ఇక్కడ ఏదైతే జరుగుతుందో ఇదంతా డ్రామా. ఈ డ్రామా గురించి నేను నీకు చెప్పాలి అనుకుంటున్నాను. నా లైఫ్లో జరుగుతుందంతా ఒక డ్రామా.
ఆ డ్రామా గురించి అంతా నేను నీకు చెప్పాలి అనుకుంటున్నాను. కానీ ఇది యూనివర్స్ నీకు కన్ కనెక్ట్ చేస్తే, కన్వే చేస్తే బాగున్ను, ఇది నీకు తెలిస్తే బాగున్ను అన్నట్లు వాళ్ళ ఆలోచన అయితే ఉందంట. I don't know who I'm anymore. ఇప్పటికీ నాకు అర్థం కావట్లేదు అసలు నేను ఎవరు, నేను ఏం చేస్తున్నాను, నేను ఎందుకు ఇలా మారిపోయాను, నేను నీతో ఉన్నప్పుడు నేను ఎలా ఉన్నాను, ఇప్పుడు నా సిచ్యువేషన్స్ ఏంటి, అసలు ఎందుకు ఇలా మారాను అనేది నాకు కూడా అర్థం కావట్లేదు అన్నట్లు వాళ్ళు ఆలోచిస్తున్నారంట. ఆ విషయం ఇవన్నీ కూడా వాళ్ళు మీ దగ్గర చెప్పుకుంటున్నట్టే వాళ్ళలో వాళ్ళే చెప్పుకుంటున్నారట. ఇదే వా వాళ్ళు పంపించే మెసేజెస్ మీకు. సో ఎట్లా అంటే అదే యూనివర్స్ చెప్తుంది. ఎందుకంటే ఖచ్చితంగా యూనివర్స్కి ఎనర్జీస్ కనెక్ట్ అయితే రెజినేట్ అవుతాయి ఖచ్చితంగా పాయింట్స్. వాళ్ళ మనసులో ఏదైతే మీకు చెప్పేయాలి చెప్పేయాలి అని అనుకుంటారో అవన్నీ కూడా కార్డ్స్ రూపంలో యూనివర్స్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది గైస్. సో దాన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఇది వాళ్ళు వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఎప్పుడైనా కూడా మనం కూడా చాలా సందర్భాల్లో మనం ఇలా చేస్తే బాగుండు, మనం ఇలా మిస్టేక్ చేసాం, మనం సమయానికి ఇలా చెప్పేస్తే బాగుండు, మనం ఇలా యూటిలైజ్ చేసుకుంటే బాగుండు అని మనల్ని మనము ఒక్కొక్కసారి మాట్లాడుకుంటాం. ఇది కూడా మీ పార్ట్నర్, మీ సోల్మేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇట్లాంటి ఫీలింగ్స్తో చెప్పుకుంటున్నారట. సో అవన్నీ మీకు మీకు చెప్తున్నట్టే వాళ్ళు ఫీల్ అవుతున్నారు. I am scared of rejection. ఇంకా నీ దగ్గరికి నేను ఎప్పుడైనా వస్తే, నీ దగ్గరికి నేను కనెక్ట్ అయితే నువ్వు నన్ను అస్సలు పట్టించుకోవు, అస్సలు మా నా మొహం కూడా చూడటానికి నువ్వు ఇష్టపడవేమో అన్నంత భయం నాలో ఉంది. ఎందుకంటే నేను చేసిన తప్పులు, నేను ప్రవర్తించే విధానం అలా ఉంది. నేను నిన్ను అంతలాగా నీ మనసును గాయపరిచాను, నీ మనసును బాధ పెట్టాను అన్నట్లు వాళ్ళ మొహం చెల్లక బాధపడుతున్నారట. Life without you is hopeless, dark and depressing. I miss your light. నువ్వు లేకుండా నాకేదో బాగా కలిసి వస్తుంది, నాకేదో బాగా అన్నీ జరుగుతాయి అనుకొని నీ నుంచి దూరంగా వచ్చేసాను. కానీ నువ్వు లేని లైఫ్ నాకు ఎలా ఉందంటే చాలా చాలా చీకటి, హోప్లెస్గా, డార్క్గా, అసలు ఏం చేస్తున్నానో అనేది నాకే తెలియనంత డిప్రెషన్లో నేను ఉండేలాగా ఉంది. అంటే ఎంతమంది నా చుట్టూ ఉన్నా, ఎవ్వరున్నా నీ అంత హ్యాపీ మూమెంట్స్ ఇచ్చేవాళ్ళు కానీ, నీ అంత ఎమోషనల్ బాండింగ్ ఇచ్చేవాళ్ళు కానీ నాకు లేరు. ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో నేను నీ లైట్ అంటే నువ్విచ్చే కాంతి, నా లైఫ్లో నువ్వు ఇచ్చే కాంతిని నేను మిస్ అయిపోతున్నాను అని అయితే వాళ్ళు చెప్పాలి అనుకుంటున్నారంట. I don't want to be alone. నేను ఇలా ఒంటరిగా ఉండాలి అని మాత్రం నా మనసు అనుకోవట్లేదు. నీతో కలవాలి, నీతో మాట్లాడాలి, నీతో నేను అనుకున్నవన్నీ చెప్పాలి అని అయితే వాళ్ళ మనసు పదే పదే కోరుకుంటుందంట. సో అన్నిటినీ కూడా ఈ మెసేజెస్ అన్నిటినీ కూడా మీతో వాళ్ళు చెప్పాలి, వాళ్ళు షేర్ చేసుకోవాలి అని అయితే వాళ్ళు ఫీల్ అవుతున్నారు అని యూనివర్స్ చెప్తుంది. I want out. నేను ఈ సమస్యల నుంచి, ఈ సిచ్యువేషన్స్ నుంచి నేను బయటపడాలి అని నేను అనుకుంటున్నాను. ఈ ఇదంతా నీకు చెప్పాలి అనుకుంటున్నాను, కానీ చెప్పలేకపోతున్నాను. ఎందుకంటే నేను నా మీద నాకే చిరాగ్గా ఉంది, సిగ్గుగా ఉంది. కొన్ని కొన్ని సందర్భాలలో నాకు నే నా మీద నాకే అసహ్యం వేసేలాగా అనిపిస్తుంది. నేనే నిన్ను ఇంత మంచి పర్సన్ని నేను మిస్ చేసుకున్నందుకు ఒక్కొక్కసారి నన్ను నేనే కోప్పడాలన్నంత బాధగా ఉంది. I long for your kiss. అంటే నిన్ను ప్రేమించి నీ ఆప్యాయతను, అంటే ఇక్కడ ఎలా కోరుకుంటున్నారంటే మీ దగ్గరే ఉండాలి, మీ ప్రేమను పొందాలి, మీ ఆప్యాయతను పొందాలి. దూరమైన తర్వాత మీరు లేని లోటు ఏంటో వాళ్ళకి తెలుస్తుంది అన్నట్లు అవన్నీ కూడా మీకు ఎక్స్ప్రెస్ చెయ్యాలి అన్నట్లు వాళ్ళ ఆలోచన అయితే ఉందంట. సో యూనివర్స్ అయితే ఇట్లాంటి మెసేజెస్ అన్నిటినీ కూడా మీ పార్ట్నర్ నుంచి వచ్చే మెసేజెస్ కింద ఫార్వర్డ్ చేయడం అయితే జరిగింది గైస్. సో మీకు అందరికీ రీడింగ్ అయితే అర్థమవుతుందని అనుకుంటున్నాను. రెజినేట్ అయిన వాళ్ళందరూ కూడా నాకు కామెంట్లో తెలియచేయండి గైస్. I hope ఈ రీడింగ్ అయితే అందరికీ అర్థమవుతుంది, నచ్చుతుంది అని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి guys. Thank you, thank you so much. Will meet another video. Thank you, thank you so much. Will meet another video.